అంటే మనకి ఇట్లా చూసినోడు మనకి ఇట్లా చూసే విధంగా మన జీవితం అనేటువంటిది ఉండాలంటే తప్పకుండా మనం చేయాల్సినటువంటి పని తలదించి నన్ను చూడు, తల ఎత్తుకొని జీవించేలా నిన్ను చేస్తా అని ఆ పుస్తకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. నమస్తే మిత్రులారా, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మెయిన్గా చూడండి, ఎగ్జామ్ సమీపిస్తున్నప్పుడు మనకైతే టెన్షన్ మొదలవుతుంది. కానీ మనం చాలా అటెన్షన్లో ఉండాలి. నిర్లక్ష్యం కలిగినప్పుడు లక్ష్యాన్ని గుర్తు చేసుకోవాలి. ఒక్కసారి నీ జీవితంలో నువ్వు వేసేటువంటి అడుగు విజయానికి దగ్గర అవుతుందా లేదా అనేటువంటిది ఆలోచించండి. ఈ సమయం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ సమయాన్ని వేస్ట్ చేసుకుంటే జీవితంలో ఈ సమయం అనేటువంటిది మనకు తిరిగి రాదు. నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను వీడి గింతేరా అని చెప్పిన వాళ్ళు, నీకు వేలు పెట్టి చూపించిన వాడు, ఆ వీడా అని నీకు తీసి పక్కన పడేసిన వాళ్ళకు నువ్విచ్చే సమాధానం అనేటువంటిది ఏ రకంగా ఉండాలనేటువంటిది నీ దగ్గరనే ఉంది, నీ చేతిలో ఉంది. నీ సమయాన్ని నువ్వు ఒక సమరంలాగా, ఒక యుద్ధ వీరుల్లాగా దానికి ఉపయోగించుకుంటేనే నువ్వు విజయం అనేటువంటిది పొందుతావు మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితంలో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులు అనేటువంటిది మారాలన్నా, నీ జీవితంలో మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు రావాలన్నా, మీ యొక్క ఊర్లో, మీ యొక్క వీధులలో మీ గురించి మాట్లాడుకోవాలన్నా, నువ్వు ఉన్నటువంటి స్థాయి నుంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలన్నా, అన్ని ఎన్ని చెప్పినా కానీ నా ముందు ఉన్నటువంటి మీరు మాత్రమే దానికి సాధించగలరు. మీరు అనుకుంటే మాత్రమే సాధించగలరు, దానికి మనము ఛేదించగలము. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన సిచ్యువేషన్ని మనం మాత్రమే బాగా అర్థం చేసుకోగలుగుతాము. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెప్తూనే ఉంటారు, అరే ఇన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నావు ఉద్యోగం రాలేదా అనేటువంటిది బాధ మనకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మన అమ్మ నాన్నని అడుగుతూ ఉన్నారు, అవన్నీ వదిలిపెడతాము. ఇప్పటి నుంచి అయినా తప్పకుండా హైదరాబాద్ లాంటి ప్రదేశాలలో తప్పకుండా లైబ్రరీలో ఒక్కసారి మనం చూసినప్పుడు చాలామంది అసలు ఉదయం వచ్చినప్పటి నుంచి సాయంత్రం వరకు ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీకి వెళ్ళాను నేను, అదేవిధంగా ల్యాండ్స్కేప్లో వెళ్ళాను. అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏకదాటిగా చదువుతూనే ఉన్నారు. వాళ్ళు ఏదో 2 నెలల నుంచి 3 నెలల నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు దాదాపుగా ఒక 8 నెలలు, సంవత్సరము, 2 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు. వాళ్ళకు ఒక్కసారి కదిలిస్తే ఏమో ఏమో అనా, ఏం చేస్తామో ఏమో, ఉద్యోగం వచ్చేదాకా నమ్మకం లేకుండా అయిపోయింది, ఎప్పుడు ఈ పోస్ట్పోన్ అవుతుందో తెలియదు, ఎప్పుడు ఏమవుతుందో అర్థం కాకుండా ఉంది పరిస్థితి. ఏది ఏమైనా ఈసారి మాత్రం తప్పకుండా జాబ్ కొట్టాల్సిందే అనే ధీమాతోటి వాళ్ళు కూర్చున్నారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ సంకల్ప బలం అనేటువంటిది వాళ్ళందరికీ ఆ దృఢ నిర్ణయం అనేటువంటిది వాళ్ళకు ముందుకు తీసుకుపోవడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. మనము సమస్యలు అనేటువంటిది ఉంటాయి. ఆయన నాకు ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత చదువుతా, లేకుంటే నాకు ఆ పని ఉంది, ఆ పని అయిపోయిన తర్వాత చదువుతా, లేకుంటే నేను ఒక్కదాన్ని అయిపోయినా ఆమె నాతో పాటు హైదరాబాద్ వస్తున్నది, అప్పుడు మాత్రమే చదువుతా, ఇవన్నీ కూడా వదిలిపెట్టండి. సమయం అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది కాదు, ఉన్న సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను. కాబట్టి తప్పకుండా ఆ రకంగా నీ ఆలోచన ధోరణి ఉండాలి. 8 నుంచి 14 గంటలు, 15 గంటలు, 16 గంటలు చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు పోటీ ఇవ్వాలి, వాళ్ళతోటి పోటీ పడాలి. ఎవరు కష్టపడితే వాళ్ళకి వస్తుందండి కామన్గా. కానీ మనకు 4 గంటలు చదివే ఓపిక లేదు, కానీ మనకు జాబ్ కావాలంటే కష్టం సుమా. ఒక్కసారి ఆలోచించు. ఒక 10 గంటలు చదివేటువంటి ఓపిక లేదు, అయినా మనం జాబ్ సాధించాలని అనుకుంటే సరిపోదు, దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ ఉందా లేదా అనేటువంటిది ఆలోచించండి. కాబట్టి ఆ రకంగా మన యొక్క ఆలోచన ఉండాలి. ఆ రకంగా నీ యొక్క పేషెన్స్ అనేటువంటిది దానికి మోల్డ్ చేసుకొని నీ మనసును మార్చుకొని నీ జీవిత మారబోతుంది అనేటువంటి కాన్సెప్ట్ తోటి నువ్వు ఉంటే మాత్రం తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలవు మిత్రమా. ఒకసారి ఆలోచించు. ఎవరు ఏమన్నా కానీ, ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ, ఎన్ని సంవత్సరాలు నువ్వు ప్రిపేర్ అయినా కానీ, చివరిగా చూసేటువంటిది నీకు జాబ్ వచ్చిందా లేదా అనేటువంటిది చూస్తారు మిత్రమా. కాబట్టి ఒక్కసారి ఆలోచించు. నీ దగ్గర సమయం అనేటువంటిది ఉంది. ఆ సమయాన్ని నీ చేతులారా నువ్వు దానికి చేజార్చుకోవద్దు, ఆ అవకాశాలను చేజార్చుకోవద్దు. దానికి ఛేదించి తప్పకుండా నువ్వు సక్సెస్ సాధించే దశగా నీ ప్రయాణం కొనసాగాలి. కాబట్టి ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి అంటే కామన్గా ఉంటున్నటువంటి మహిళలు ఉన్నారు, లేకుంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కోచింగ్ వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దాదాపుగా లైబ్రరీకి వెళ్ళలేని వారు, స్టడీ హాల్కు వెళ్ళలేని వారు, ఇలా చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి ఆషామాషిగా తీసుకోవద్దు. అందుకని నేను ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు అనేటువంటిది వీడియోస్ మీకు చేయడానికి రీజన్ ఏంటంటే, నేను చూసినప్పుడు చాలామంది మనకు తెలిసినటువంటి వాళ్ళు లైబ్రరీలో గంటలు గంటలు చదువుతున్నారు. రోజుకు 10 గంటలు, 14 గంటలు, 16 గంటలు. వాళ్ళని కదిలిస్తే వాళ్ళ కథ వేరే ఉందండి. కాబట్టి అన్న హాఫ్ మార్క్ తోటి జాబ్ పోయిందన్న, అన్న డిఎస్లో 1:3లో ఉన్నాను, ఇప్పుడు కూడా నేను గురుకులలో 1:3లో ఉన్నాను, అయినా నాకు జాబ్ రాలేదు. చెప్పుకుంటే నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడుతూనే ఉన్నారన్న, వాళ్ళందరికీ సమాధానం ఇవ్వలేను. కానీ నా సమాధానం అనేటువంటిది ప్రిపరేషన్ తోటే ఇస్తాను, ఈసారి నేనేంటో చూపిస్తాను అని పాజిటివ్ దృక్పథం అనేటువంటిది తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి ఆస్పిరెంట్ చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ రకంగా మీ ప్రయాణం కొనసాగాలి, ఆ రకంగా మీ యొక్క ఆలోచన ధోరణి అనేటువంటిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్న జాబ్కి సంబంధించింది మన ఛానల్లో మీకు తప్పకుండా అందిస్తాను. మీరు ఎన్ని గంటలు చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేటువంటిది మీకు మీరు బేరేజ్ వేసుకోండి. ఒక ప్లాన్ అనేటువంటిది ఉండాలి, ప్లాన్ ఉండాలి, దాంతోపాటుగా ప్రిపరేషన్ కావాలి. అప్పుడే మన ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది మనకు ఆ రకంగా అంటే మనకి ఇట్లా చూసినోడు మనకి ఇట్లా చూసే విధంగా మన జీవితం అనేటువంటిది ఉండాలంటే తప్పకుండా మనం చేయాల్సినటువంటి పని తలదించి నన్ను చూడు, తల ఎత్తుకొని జీవించేలా నిన్ను చేస్తా అని ఆ పుస్తకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే బలమైనటువంటి శత్రువులు మిత్రులు పుస్తకాలే. నీవు ఈ సమాజంలో తల ఎత్తుకుని జీవించేలా ఒక ఉద్యోగిగా మారడానికి కావాల్సినటువంటి పుస్తకాలే. కానీ ఈ సమాజంలో నీకు తల దించుకునేలా నువ్వు చదవకుంటే చేసేటువంటి పుస్తకాలే. కాబట్టి అవే మనకు బలమైనటువంటి శత్రువులు, అవే మనకు బలమైనటువంటి మిత్రులుగా భావించి తప్పకుండా వాటినే నీ ఆయుధాలుగా మార్చుకొని ముందుకు వెళ్తే నువ్వు సక్సెస్ సాధించగలవు మిత్రమా. ఆ రకంగా నీ ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.